సంగారెడ్డి జిల్లా ఇస్మాయిల్ ఖాన్ప్లెట్ వ్యవసాయ మార్కెట్ యార్డ్లో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే చింత ప్రభాకర్ డీసీసీబీ వైస్ చైర్మన్ పట్నం మాణిక్యం ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింత ప్రభాకర్ మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురు కాకుండా అధికారులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు గోను సంచులు టార్పలిన్లను అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని చెప్పారు రైతులకు ఎలాంటి కష్టం వచ్చినా వారికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు ఈ కార్యక్రమంలో మాజీ సిడిసి చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి మాజీ జెడ్పీటీసీలో మనోహర్ గౌడ్ కొండల్రెడ్డి మండల అధ్యక్షులు చక్రపాణి గోనేల రఘు కుమార్ సాయిలు రాజీవ్ గౌడ్ మురళి హసం మరియు పంచాయతీ కార్యదర్శి నరేష్ రైతులు పాల్గొన్నారు చెప్పి చెప్పినా డైరెక్టర్ కొట్టుండి మంచి మంచిగా చెప్తున్నాయి ఇస్మాయిల్ కన్పేట్ వ్యవసా వ్యవసాయ సహకార సంఘంలో ఈరోజు వడ్ల కొనుగోలు ప్రారంభించుకోవటం జరిగింది గతంలో గత ప్రభుత్వంలో తొలి ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ గారు రైతులకి ఏ రకమైన ఇబ్బంది ఉండొద్దు అన్న ఉద్దేశంతో ఈ కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి సకాలంలో డబ్బులు వచ్చే ఏర్పాటు చేసిండు కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల ఇక్కట్లు చెప్పడానికి అలవి కాని విధంగా ఉన్నాయి మరి రైతుల కష్టాలు ఎట్టి పరిస్థితుల్లో దూరం చేయాల్సిన ప్రభుత్వం మరి ఈరోజు రైతుల గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది మరి రైతులకి ఏ ఇబ్బంది లేకుండా ధాన్యం తడిసిపోకుండా టార్ పాల కానీ అన్ని బ్యాగులు కానీ మరి సకాలంలో డబ్బులు అకౌంట్లో వేయటం కానీ ఇవన్నీ తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మరి కలెక్టర్ గారు కూడా దీని మీద చాలా శ్రద్ధ చూపించి రైతులకు ఎటువంటి ఇబ్బంది కాకుండా మరి ఈ వర్షాలు పడతా ఉన్నాయి మరి ధాన్యం మరి స్టార్ట్ చేయటానికి మరి వెసులుబాటు ఉండదు కాబట్టి సకాలంలో రైస్ మిల్లర్లకి పంపించి వాళ్ళని ఇబ్బంది కాకుండా చూడాల్సిన అవసరం ఉంది మరి అంతేకాకుండా మరి సన్నాలకి ఇస్తామని చెప్పి బోన పోయిన సంవత్సరం ఇవ్వాల్సిన డబ్బులు ఇంకా ఇవ్వలేదు ఇంకా సన్న ఎనొకలు ఇవ్వుతా ఉన్నారు ఆ డబ్బులు కూడా సకాలంలో వాళ్ళకు అంది అందించాలని చెప్పి కోరుకుంటూ రైతులకి ఎలాంటి ఇబ్బంది రాకుండా మరి సకాలంలో వాళ్ళకి కొన్ని ధాన్యం కొన్న ధాన్యాన్ని షిఫ్ట్ చేయాల్సిన బాధ్యత అధికారులది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మనం చేస్తూ మరోసారి రైతులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు జై తెలంగాణాన్పేట పిఎస్సిఎస్ పరిధిలోని దాస్తాండ గ్రామ పంచాయతీలో ఓరి కొనుగోలు కేంద్రాన్ని ఈరోజు ప్రారంభించడానికి సంబంధించి గౌరవనీయులు ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు అన్న చింతా ప్రభాకర్ గారు రావడం జరిగింది వారితో పాటు మాజీ జెడ్పీటీసీ మనోహర్ గారు మాజీ జెడ్పీటీసీ కొండల రెడ్డి గారు మాజీ సిడిసి చైర్మన్ బుచ్చిరెడ్డి గారు మాజీ సర్పంచ్ రఘు గారు మిగతా మా పాలక మండలి డైరెక్టర్లు రైతులందరికీ కూడా నేటి కార్యక్రమాన్ని పురస్కరించుకొని స్వాగతం సుస్వాగతం అందరికి కూడా వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం ముఖ్యంగా రాష్ట్రంలో చూసినట్టయితే గత ఎనిమిది పది రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా రైతులు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ మరి ధాన్యాన్ని కూడా సక్రమైనటువంటి పద్ధతిలో ఎండబోయడానికి కూడా ఇబ్బందికరంగా ఉండడం పట్ల కలెక్టర్ గారితో ఎమ్మెల్యే గారు ఆల్రెడీ మాట్లాడడం జరిగింది ఎక్కడెక్కడైతే నియోజకవర్గంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు వాళ్ళకి సంబంధించినటువంటి గన్ని బ్యాగ్స్ కానీ థాట్పాల్స్ కానీ ఇవ్వమని చెప్పడం జరిగింది దానిలో భాగంగానే మా ఈ సొసైటీకి కూడా గన్ని బ్యాగ్స్ కానీ థాట్పాల్స్ కానీ ముందే రైతులకు అందరికి వచ్చినాయి కాబట్టి వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని కోతలు ఇంకా ముమ్మరం కాలేదు వరి అయితే అయ్యింది కోతలు స్టార్ట్ అయిన తర్వాత డైరెక్టు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి కానీ సెక్రటరీకి కానీ రైతుల పట్ల ఒక గౌరవాన్ని చూయించి రైతులు తీసుకొచ్చేటటువంటి ధాన్యాన్ని మ్యాచర్ను కరెక్ట్ చూడకుండా ఒకటి రెండు ఇక్కడక్కడైనా కూడా కొంచెం ధాన్యం నల్లగైనా కూడా తీసుకోవాలని గవర్నమెంట్కు ఆల్రెడీ ఎమ్మెల్యే గారు సూచించారు కాబట్టి ఆ విషయాన్ని పురస్కరించుకునే సిబ్బంది కూడా సక్రమైనటువంటి పద్ధతిలో రైతులకు ఎప్పటికప్పుడు చేదోడు వాదోడుగా ఉండాలనేటటువంటి విషయాన్ని చెప్పుకుంటూ మరి మా సొసైటీ పరిధిలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు